పామ్ ఆయిల్లో మనకి గత 2 నెలల నుంచి మనకి ఒక రెక్కల పురుగు లాంటిది, ఆ పురుగు లాంటిది అయితే విపరీతంగా పామ్ ఆయిల్ మట్టలకైతే నష్టం చేస్తూ ఉందన్నమాట. చూసారు ఇది మొత్తం జల్లి జల్లిగా ఫస్ట్ ఈ రకంగా మొత్తం ఆ హోల్స్ అయితే వేసింది. మనకి బ్యాక్ సైడ్ మనకి తెల్లటి సారకల్లాగా ఇక్కడ బూజులాగా మనకి ఆ గూడు పెట్టినట్టుగా కనిపిస్తూ ఉంది. అంటే అది గుడ్లు పెట్టి పిల్లలు చేయటం కోసం పైన ఆ గుడ్ల పైన ఇది మైనం లెక్క కప్పిందేమో అని నేను అనుకుంటున్నా. నాకు కూడా అదే డౌట్ వచ్చింది. ఈ మట్టల వెనక అంతా మొత్తం మనకు అదే కనిపిస్తుంది అనమాట. చూసారా, ఇదంతా అట్లా కనిపిస్తూ ఉంటుంది అనమాట. అయ్యి తర్వాత ఇవన్నీ బొక్కలు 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 మనకి పడతా ఉంటాయి. దీని తర్వాత నెక్స్ట్ మనకి ఈ మట్ట మొత్తం కూడా ఎండిపోయినట్టు అవుతుంది. అది కూడా మీకు చూపెడతాను అనమాట. ఫస్ట్ అయితే ఇలా జల్లెడ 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 బొక్కలుగా కింద ఆకు వెనక భాగాన మొత్తం కూడా ఇట్లా మనకి బూజు, ఈ బూజు పట్టినట్టుగా కనిపిస్తూ ఉంటుంది అనమాట. మనకి ఇదంతా బూజు పట్టినట్టుగా కనిపిస్తూ ఉంటుంది. ఇది కూడా మీకు క్లోజప్లో చూపెడతా. ఈ మట్టకి మనకి బ్యాక్ సైడ్ కూడా మొత్తం ఏం చేస్తామంటే ఈ ఆకులు వెనకాల మనకి మొత్తం తెల్లగా బూజు పట్టినట్టుగా కనిపిస్తూ ఉంటుంది అన్నమాట మనకి. చూసారుగా ఇదన్నమాట తెల్లగా ఇట్లా మీ క్లోజప్లో చూడండి, ఇట్లా తెల్లగా మనకి ఈ ఆకు వెనకాల ఆ బూజు అయితే మనకి కనిపిస్తుంది కదా, ఇట్లా పెడుతుంది అనమాట. ఈ బూజు ఇట్లా పెట్టేసేసి తర్వాత ఈ ఆకులన్నీ హోల్స్ పడేసి తర్వాత ఎండిపోతూ ఉంటాయి. ఈ ఆకులు మొత్తం కూడా మట్టలు ఎండిపోతూ ఉంటాయి అనమాట. చూసారు కదా, ఇట్లా అన్నిటికీ ఉంటాయి అనమాట దాదాపుగా. చూసారు కనుక బ్యాక్ సైడ్ ఇట్లా అనమాట. ఈ ఆకు వెనకాల మొత్తం కూడా మీకు ఇలా తెల్లగా బూజు పట్టినట్టుగా మీకు కనిపించి ఇట్లా బొక్కలు బొక్కలు మీకు చిల్లులు పడ్డట్టుగా కనిపిస్తూ ఉంటుంది. తర్వాత మట్ట ఎలా ఎండిపోయిందో అప్పుడు చూద్దాం. ఈ విధంగా మట్టలు అయితే మనకి ఎండిపోతూ ఉంటాయి అనమాట. చూసారు ఇది ఎట్లా ఉందో, ఈ విధంగా అట్లా మట్టలు అయితే ఆకులు, మట్ట ఇది పచ్చనే ఉంది కాడ, కానీ ఆకులు మొత్తం ఎండిపోయినాయి అనమాట. ఈ ఆకులన్నీ ఎండిపోయినాయి. చూసారు ఇది మొత్తం మొత్తం ఎండిపోయినాయి ఆకులు. ఈ ఆకులన్నీ చూసారు ఎట్లా ఎండిపోయినాయో, ఇవన్నీ ఎండిపోయినాయి అనమాట. మొత్తం ఈ విధంగా ఎండిపోతాయి అనమాట. ఈ విధంగా మొత్తం ఎండిపోతాయి. చూసారుగా ఇది. అయితే దీనికి మనం పరిష్కారం అయితే ఇది లాంబ్డా కొట్టాలి. లాంబ్డా అంటే మనమైతే కరాటే స్పేర్ చేసాము. కరాటా స్పేర్ చేసిన తర్వాత చాలా మట్టుకి ఆ పురుగు అయితే చనిపోయింది. ఎక్కడో ఒకటి మనకు కనిపిస్తూ ఉంది, కానీ దాదాపుగా అయితే 99% మనకైతే పురుగు అయితే చచ్చిపోయింది. మీరు కూడా ఇలాంటి ఆ పురుగులు లాంటివి కనపడి ఇట్లా హోల్స్ వేసి మీకు ఆ పురుగులు కనపడ్డప్పుడే, మీకు మామూలుగా హోల్స్ వేసి మీరు మందులు కొట్టగాకండి. మనకి అలాంటి పురుగు ఇప్పుడు నేను చూపెడతాను ఆ పురుగు, అలాంటి పురుగు మీకు కనిపించినప్పుడు మాత్రమే ఇది లాంబ్డా స్ప్రే చేయండి. లాంబ్డా స్ప్రే చేసినట్టయితే మీకు దాదాపుగా కంట్రోల్ అయింది. స్టార్టింగ్లో గుర్తించండి. మనం ఏంటంటే మిత్ర పురుగులు చనిపోతాయని చాలా రోజులు వెయిట్ చేసినామంట. అయ్యే పోతాయిలే మనకి హోల్స్ వేస్తే వేసినలే అనే తర్వాత వాతావరణం మారినప్పుడు అయ్యే పోతాయిలే అని మనం చాలా రోజులు ఆ మందు స్పేర్ చేయలేదన్నమాట. తర్వాత ఏంటంటే ఎక్కువ డ్యామేజీ కనిపిస్తూ ఉంది. డ్యామేజీ కనిపించినప్పుడు ఆల్రెడీ మన పక్క చేలో నుంచి మనకి ఎంటర్ అయింది. పక్క దాంట్లో ఎప్పటి నుంచో వాళ్ళకి 2 నెలల నుంచి అట్లా కనిపిస్తూ ఉంటే వాళ్ళు కూడా ఆ మందు ఏమి స్ప్రే చేయలే. దాని నుంచి మనకి ఒక 2 సార్లకి అటాక్ అయింది. ఆ 2 సార్లకి అటాక్ కాగానే మళ్ళీ మనం దాన్ని తెలుసుకొని మనం ఆ మందు అయితే స్ప్రే చేసాం అనమాట. అంటే మనం ఆల్రెడీ మనకు కూడా ఒక ఐడియా ఉంది కదా, మిత్ర పురుగులు చచ్చిపోతాయి తర్వాత పురుగు మందులు పిచికారి చేయొద్దని. కాకపోతే మిత్ర పురుగుల కాడికి అవి చనిపోయినా మళ్ళీ వస్తాయి, కానీ ఇవి వీటి వల్ల ఎక్కువ డ్యామేజ్ జరుగుతుంది. కాబట్టి మనకి అర్జెంటుగా దీన్ని స్పేర్ చేసాం అనమాట. అవి పోయినా కానీ మళ్ళీ మనకి ఏదో రూపంలో ఎక్కడి నుంచో అక్కడి నుంచి మళ్ళీ వస్తాయి. కాబట్టి మనకు దాని గురించి ఆలోచించకుండా మనం ఏమంటే అది లాంబ్డా స్పేర్ చేసి మనం దీన్ని అయితే కంట్రోల్లో తెచ్చాము. ఎవరైనా రైతులు అలాంటి కనిపించినప్పుడు మీరు ఎమ్మటే మందు స్పేర్ చేయండి. ఎందుకంటే లేకపోతే ఎక్కువ డ్యామేజ్, ఇట్లనే ఎక్కువ డ్యామేజ్ జరిగి మట్టలన్నీ ఎండిపోవడం జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే ఆకులు లేవు కాబట్టి ఆకులు దించి ఆ గెలలు ఆహారం తీసుకోవాలి కాబట్టి అవి ఆహారం తీసుకోలేక గెలలు సైజు రాక ఎండిపోవటమా లేకపోతే చిన్న సైజులో అట్లనే పండటమా ఏదో ఒకటి జరుగుతుంది. కాబట్టి రైతులు ఏంటంటే ఫస్ట్ మనకి అలాంటి పురుగు ఎక్కడైనా కనిపించి హోల్స్ కనిపించి ఏదన్నా మనకి కొసలు ఇట్లా ఎండిపోయినట్టు కనిపించినట్టయితే ఫస్ట్ మీరు పురుగును అబ్జర్వ్ చేయండి. అది ఎక్కడన్నా మనకి కనిపిస్తుంది. మనం దాంట్లో తిరుగుతూ ఉంటే అది కూడా మట్టలకి వాటికి దగ్గర తిరుగుతూ ఉంటుంది. దాన్ని గమనించినట్టయితే ఏమంటే మీరు లాంబ్డా స్ప్రే చేయండి.
మీరు దీని మీద గమనించండి, మీకు పచ్చ పురుగు కనిపిస్తూ ఉంటుంది, రెక్కల పురుగు, పచ్చ పురుగు ఆకు వెనక భాగాలు తిరుగుతూ ఉంటాయి అన్నమాట. చూసారు కదా, అదే అనమాట ఆ పురుగు. ఇది ఫస్ట్ ఏంటంటే ముదురు మట్టల మీద ఆ మట్ట కింద ముదురు మట్టలకి కింద ఆ అడుగు భాగాన తిరుగుతూ ఉంటుంది. మీకు మామూలుగా ఆ ఫామ్ ఆయిల్లో తిరిగితే మీకు ఆల్రెడీ కనిపిస్తుంది ఆ హోల్స్ ఎక్కడైనా మీకు కనిపించినట్టయితే ఆకులకి అక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే తప్పకుండా అది మీకు కనిపిస్తుంది. అలాంటప్పుడు అమ్మటే మీరు మందు స్ప్రే చేయండి. మనం కూడా ఫామ్ ఆయిల్లో మందు కొట్టరు కదా, అదే పోతుందేమని మనం వెయిట్ చేయటం జరిగింది. దానివల్ల మనకైతే ఆ మట్టలన్నీ మొత్తం ఎండిపోయినాయి అనమాట. అట్లా కాకుండా మీరు ఫస్ట్ గమనించగానే కొట్టేస్తే పెద్ద ప్రాబ్లం ఉండదు దీనికి. చూసారుగా మంటలు ఎలా ఎండిపోయినాయో. ఎందుకనే ఫస్ట్ మనం ఫస్టే గుర్తించి మందు కొట్టాలన్నమాట.
మీకు ఈజీగా అర్థమైపోద్ది. లాంబ్డా కొంచెం కొట్టేటప్పుడు జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. మొత్తం మాస్క్ అయితే ఉండాలి. ఎందుకంటే అది దురద, బాగా దురద పెడుతుంది, ఒళ్ళు కూడా మంట వస్తుంది. కాబట్టి ఆ లాంబ్డా ఫామ్ ఆయిల్లో స్ప్రే చేసేటప్పుడు పౌ స్ప్రేతోని చాలా జాగ్రత్తలు అయితే తీసుకొని కొట్టాల్సి ఉంటుంది అనమాట. ఎందుకంటే బాగా మంట ఉంటుంది అనమాట, ఒళ్ళంతా మంట మండుతుంది. ఎందుకంటే మనకి ఆ మట్టల మీద పడ్డ అదంతా వచ్చేసి మనకి రిటర్న్గా మన మీద పడుతుంది. కాబట్టి మీరైతే మొత్తం మాస్క్తోని దీని మీద కొట్టాల్సి ఉంటుంది. చిన్న మొక్కలు అయితే డ్రోన్తో కూడా కొట్టుకోవచ్చు, పెద్ద ఇబ్బంది ఏం లేదు. ఆ చిన్న ఫామ్ ఆయిల్ తోటలు అయితే ఈ సంవత్సరం చాలామందికి వచ్చినాయి. చాలామంది ఫామ్ ఆయిల్లో కూడా మనకి ఈ సంవత్సరం ఈ పురుగు అయితే విపరీతంగా కనిపించింది.